ఒక వ్యక్తి యాభై ఎనిమిది రోజులు ఉపవాస దీక్ష చేసి చివరికి మరణించాడు. ఆయన మరణం వల్లే ఒక రాష్ట్రం ఏర్పడిందని ఎవరో తెలుసా? ఆయనే PottiSriramulu గారు. బ్రిటిష్ పాలనలో తెలుగు మాట్లాడే ప్రాంతాలు మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేవి. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన PottiSriramulu గారు Vishalandhra అంటే మద్రాస్ నగరంతో సహా పూర్తి తెలుగు రాష్ట్రం కోసం ఉపవాస దీక్ష మొదలుపెట్టారు. యాభై ఎనిమిది రోజుల పాటు దీక్ష కొనసాగించారు. దేశం మొత్తం ఆయన పోరాటం వైపే చూస్తుంది. కానీ పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనున PottiSriramulu గారు మరణించారు. ఆ వార్త విన్న వెంటనే తెలుగు ప్రజలు రోడ్లపైకి వచ్చి భారీ ఉద్యమాలు ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఆందోళనలు, పోలీస్ ఫైరింగ్, ప్రాణ నష్టం జరిగింది. ఈ ప్రజా ఉద్యమాన్ని చూసిన తర్వాత భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన తెలుగు వాళ్ళ కోసం ప్రత్యేక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రకటించారు. మద్రాస్ నగరంపై తగాదాలు ఎక్కువ అవడంతో రాజధానిగా కర్నూలుని నిర్ణయించారు. అలాగే మొదటి సీఎంగా TanguturiPrakasamPantulu గారిని నియమించారు. ఇదే భారతదేశంలో మొదటి భాషా రాష్ట్రం. మూడేళ్ల తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలుగు మాట్లాడే హైదరాబాద్ రాష్ట్రాన్ని కూడా కలిపేశారు. PottiSriramulu గారు లేకపోతే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండేదో కాదో ఏమో. అమరుడైన PottiSriramulu గారికి జోహార్లు చెప్పి మన ఛానల్ని ఫాలో అయిపోండి.